పంచాయతీలు వీటికి మధ్యన అనుసంధానం చేస్తాం ఇదేం చెప్పుకొస్తున్నారు.
హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం జనసేన ఇద్దరి ఉద్దేశం కూడా jagan ముద్రలు చెరిపేయాలనుకుంటున్నారు పరిపాలన విషయంలో.
అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారే అన్నారు. అసలు పంచాయతీ వ్యవస్థ ఉండగా ఇయ్యెందుకు అనేది.
అదే అంటున్నా, సచివాలయ వ్యవస్థ మీద వీళ్ళిద్దరికీ వ్యతిరేకత ఉంది.
ఓపెన్ గానే చెప్పారప్పుడు. ఉంది. హ్మ్.
వాస్తవంగా అయితే కనుక అది సరైన నిర్ణయం కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తీసేయడం సచివాలయ వ్యవస్థని అనుసంధానం చేయడం కూడా తప్పే నన్ను అడిగితే.
ఏంటి తీసేయడమా? లేదంటే అనుసంధానం చేయడమా? హ్మ్. హ్మ్.
ఇంకా కావాలంటే వాళ్ళని కూడా ఇటు తీసుకొచ్చి జాబ్లో పెట్టండి.
హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళే ఇప్పుడు పంచ ఇటు అటు అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసుకోవడం చేసుకోవచ్చు అంటున్నా.
అప్పుడు ఉద్యోగుల సంఖ్య పెరిగిపోద్దేమో! అవును. అంటే వీళ్ళని సెక్రటరీలని తీసుకొచ్చి పంచాయతీ ఆఫీస్‌లో ఎక్కడ అకామిడేట్ చేస్తారు? హుహు. ఓకే.
ప్రభుత్వ ఉద్యోగులే కదా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు కూడా, పంచాయతీ ఉద్యోగులు సచివాలయాలు, సచివాలయ ఉద్యోగులు పంచాయతీలు.
అవును. అవును. హ్మ్. ఆహా!
మెయిన్ ఇదివరకు ఎందుకు ఈ ఆ వ్యవస్థ జనానికి నచ్చిందంటే ప్రభుత్వ అధికార యంత్రాంగం అంటే లంచాలతో కూడినటువంటి వ్యవస్థ, ప్రతి పనికి డబ్బులు తింటారు, అది పబ్లిక్కి తెలిసింది.
అవును.
అలాగే లేదా రాజకీయ ఒత్తిళ్ళు, రాజకీయపరమైనటువంటి రికమెండేషన్లు, వీటితో కూడుకున్నటువంటి వ్యవస్థ.
అవును.
ఆ వ్యవస్థ నుండి ఇది ఒక ప్రత్యామ్నాయమే.
హ్మ్.
సచివాలయం అనేటటువంటిది అక్కడే ఉంటుంది, వాలంటీర్ తీసుకొచ్చి ఇవ్వడం అన్నటువంటి.
అవును.
అది కరప్షన్కి చిట్ట చివరిలో కాస్త పేర్లు వినబడ్డాయి కానీ కొన్ని చోట్ల మ్యాక్సిమం నాన్ కరప్టెడ్ అన్నటువంటి కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
ఇంకోటి సర్వీస్ ఈజీగా అందింది, నెలల తరబడి ఏళ్ల తరబడి ఇబ్బంది పెట్టే.
హ్మ్.